ఏదో ప్రజా సమస్యల మీద కేబినెట్ సమావేశం నిర్వహించి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపైనో లేదా ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్ట్స్ పైనో లేదంటే విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ మీద, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి సంబంధించి ఏదైతే ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి పెండింగ్ బకాయిలు ఉన్నాయో దానికి సంబంధించో ఇంకేదైనా ప్రజా సంబంధమైనటువంటి ఇష్యూస్ మీద కేబినెట్ సమావేశం ఉంటుందేమో అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆశించింది. కానీ దానికి విరుద్ధంగా తెలుగుదేశం పార్టీ తమ రాజకీయ ప్రయోజనాల కోసం మళ్ళా వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి వీధిలో పెట్టే కార్యక్రమం చేసింది. ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇద్దరు సిబిఐ అధికారులు, అలాగే ఫుడ్కి సంబంధించినటువంటి ఒక అధికారి, అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇద్దరు ఆఫీసర్లు సిట్లో భాగంగా ఉండడం జరిగింది. మరి ఈ అత్యున్నత న్యాయస్థానం మీద కూడా ఈరోజు మళ్ళా రెడ్ బుక్ రాజ్యాంగం యొక్క ప్రభావం పడిందేమో, ఆ సిట్ ఏదైతే సిబిఐ సిట్ ఉమ్మడిగా విచారించి ఇచ్చినటువంటి నివేదిక ఏదికైతే తెలుగుదేశం పార్టీ అనుకున్న విధంగా రాలేదని వాళ్ళు ఏదైతే ఆరోపణలు చేశారో, ఏదైతే లడ్డులో అసలు స్వామివారి ప్రసాదాన్ని లడ్డునే జంతువుల కొవ్వులతో, పంది కొవ్వుతో, అలాగే ఫిష్ ఆయిల్తో తయారు చేసి పంచిపెట్టారు 20 కోట్ల లడ్డూలు అని ఏదైతే ఆరోపణలు చేశారో, ఈ ఆరోపణలన్నీ పటాపంచలు చేస్తూ సిబిఐ సిట్ ఏదైతే ఒక ఛార్జ్ షీట్లో ఒక నివేదిక రూపంలో ఇచ్చిందో అది రుచించక ఎలాగైనా కూడా మళ్ళీ దీన్ని కొనసాగింపుగా ఏదో రకంగా రాజకీయాల్లో ఉంచుతూ తద్వారా రాజకీయ లబ్ధి చేకూర్చుకోవాలని దానిలో భాగంగానే ఈరోజు మళ్ళీ కొత్త సిట్కి క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం అనేది చాలా దురదృష్టకరం. ఇది ఇప్పటికే అత్యంత పవిత్రమైనటువంటి స్వామివారి ప్రసాదం, అలాగే అత్యంత పవిత్రమైనటువంటి స్వామివారి యొక్క లడ్డు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అనుమానాస్పదంగా చూసే పరిస్థితి ఏర్పడింది ఈరోజు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి యొక్క వ్యాఖ్యల వల్ల, అంటే అనాలోచితంగా ఒక బాధ్యతగా కాకుండా ఎలాంటి ఇన్వెస్టిగేషన్, ఎలాంటి ఆధారాలు లేకుండా మాట్లాడడం, తద్వారా దేశం అంతా కాంట్రవర్సీ క్రియేట్ కావడం, స్వామివారి ప్రతిష్టకి దెబ్బ తగలడం, ఇవన్నీ జరిగాయి గత కాలంలో. వీటికన్నిటికీ పులి స్టాప్ పెడుతూ వచ్చినటువంటి నివేదిక తెలుగుదేశం పార్టీకి రుచించక ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా మళ్ళా ఒక సిట్టును వేయడం జరిగింది. దీనికి ముందుగానే సింగాల్ గారిని ముందు 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వమే ఆయన్ని ఈవోగా నియమించింది. తర్వాత మేము కొంతకాలం కొనసాగించాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ సింగాల్ గారిని ఈవోగా నియమించారు. రెండుసార్లు ఈవోగా ఉన్నటువంటి ఆయన్ని దీనిలో భాగంగా వాళ్ళు అనుకున్న రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా అనుకున్నట్టు రిపోర్ట్ రాలేదని ఆయన్ని బలిపశువు చేయడం. సో ఎన్ని కేంద్ర దర్యాప్తు సంస్థల్ని ప్లస్ అందరినీ నిజాయితీ కలిగినట్టు అధికారులను అందరినీ అపహాస్యం చేస్తూ కొత్తగా సిట్టేసి ఏం సాధించిపోతారు? రాష్ట్ర వ్యాప్తంగా హోర్డింగ్లు వేశారు. ఇది కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారు. దీనివల్ల ప్రజలందరూ గమనిస్తున్నారు ఏం జరుగుతుందని. ఈ సోషల్ మీడియా యుగంలో, ఈ డిజిటల్ మీడియా యుగంలో ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న వారు ఎక్కువ మంది ఉన్నారు, మేధావులు ఉన్నారు. కాబట్టి ఇంకనైనా ఈ రాజకీయ క్రీడని ఫుల్ స్టాప్ పెట్టి రాష్ట్ర పరిపాలన మీద, రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతల మీద, రాష్ట్రానికి రావాల్సినటువంటి పెట్టుబడుల మీద, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల మీద, దీని మీద పోరాడి దీని మీద మీటింగ్లు పెట్టి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం మీద దృష్టి పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందు చేయాలా. ఏదంటే అప్పులు తేవడం, ప్రతిపక్ష పార్టీల్ని గొంతు నొక్కడం, వీటి మీదే దృష్టి సారించున్నారు. ఏదన్నా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ని రాజకీయాలకు వాడుకోవడం, వెంకటేశ్వర స్వామి తీసుకొచ్చి వీధుల్లో పెట్టుకోవడం, ఇవన్నీ చేయడం, ఏమన్నా మాట్లాడితే మాట్లాడిన వారి మీద దాడికి ఉసుగొల్పడం, ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. సో దయచేసి మానుకోవాలని, రాష్ట్ర పరిపాలన మీద దృష్టి పెట్టి రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం.
ఈ అంబటి రాంబాబు వ్యాఖ్యల్ని మీరు ఖండిస్తున్నారా? ఆయన మాటలకు మద్దతు తెలుపుతున్నారా? అంటే ఒక సీఎంని
అంబటి రాంబాబు గారి విషయంలో ఎలా వచ్చింది ఇది? ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి హోర్డింగ్లు ఏమేనేశారు? తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూకు వాడినటువంటి గీ అడల్టర్ అయింది, దాంట్లో జంతు కొవ్వులు అవన్నీ వచ్చినాయి, దానికి అది పులి స్టాప్ పడిన తర్వాత ఎలాగైనా మళ్ళా ప్రజల్లోకి ఆ విషయాన్ని చొప్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా హోర్డింగ్లు వేశారు. దానిలో భాగంగా దాన్ని తీవాలని పోయే క్రమంలో టీడీపీ శ్రేణులు అడ్డుకున్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే తెలుగుదేశం పార్టీనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ హోర్డింగ్లు ఏర్పాటు చేసిందని నిర్ధారణ అయింది. సో ఆ పోయే క్రమంలో టీడీపీ శ్రేణులు విపరీతంగా బూతులతో అంబటి రాంబాబు గారి మీద దాడి చేయడం, ఆయన్ని ప్రొవోక్ చేయడం, ఆయన ఎమోషన్లో ఒక మాట జారడం, దానికి ఆయన క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. ఎవరు కూడా అలాంటి మాటలను ఎవరూ సమర్థించరు, ఏ పార్టీ వాళ్ళైనా కూడా. దానికి ఆయన క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. క్షమాపణ చెప్పినా కూడా మళ్ళీ ఆయన ఇంటి మీద దాడి చేయడం, దహనం చేయడం, దగ్ధం చేయడం, ఇంటిని జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి చేయడం, దగ్ధం చేయడం, ఇవన్నీ జరిగాయి. తద్వారా రాష్ట్రంలో కంప్లీట్గా హింసాయుత వాతావరణాన్ని ప్రేరేపిస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. గతంలో 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా పడితే అలా మాట్లాడారు లోకేష్ గారు. అవన్నీ మీడియాలో దొరుకుతాయి మీ అందరికీ. అలాగే ప్రస్తుత హోంమంత్రి గారు 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారిని నోటుకొచ్చినట్టు దూషించడం జరిగింది. అలాగే పట్టాభి గారు నోటుకొచ్చినట్టు దూషించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ దాని మీద స్పందించలేదు, దాని మీద ఇలాంటి ఇళ్ల మీదకి పోయి దహనాలు చేయలేదు. సో ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉంటారు. పరిపాలన మీద దృష్టి పెట్టండి, రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, ప్రజా సంక్షేమం మీద దృష్టి పెట్టండి, మీరు ఇవ్వస్తానని చెప్పినటువంటి హామీల అమలు మీద దృష్టి పెట్టండి. అంతేగాని ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీ మీద గొంతు నొక్కే కార్యక్రమం, అలాగే దాడులు చేసే సంస్కృతిని ఆపాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తాం.
సార్, ఈ క్యాబినెట్ వేసిన కమిటీ పైన మళ్ళీ మీరు ఏమైనా లీగల్ బ్యాటిల్ చేస్తారా? కోర్టుని ఆశ్రయిస్తారా? దీనికి వాలిడిటీ ఉంటుందనుకుంటున్నారా?
ఖచ్చితంగా దాని మీద సమాలోచనలు చేసి దానికి ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని పార్టీ నిర్ణయం తీసుకుని చెప్తాము.
సార్, 2020-23 మధ్యలో ఈ అర్హత లేని కంపెనీలకు నెయ్యి సరఫరాకు వాళ్ళకి అనుమతులు ఇచ్చారట.
దాదాపుగా 2000 ఇప్పుడు కూడా ఏంటంటే ఒక సంస్థ అనేది ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో చేశామని అప్పుడు చెప్పారు. అది సమిష్టి బోర్డు నిర్ణయం. అది బోర్డులో అందరూ సభ్యులు ఉన్నారు. ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి సభ్యులు కూడా దాంట్లో ఉన్నారు. కాబట్టి బోర్డు సమిష్టిగా కూలంకషంగా చర్చించి ఒకరు ఇద్దరు ముగ్గురు మాత్రమే పార్టిసిపేట్ చేస్తున్నారు, ఎక్కువ మందికి అవకాశం కల్పించాలని అప్పుడు ఆ బోర్డులో నిర్ణయం తీసుకున్నట్లుంది. తద్వారా అన్ని సమస్యలు వచ్చినాయి. వచ్చినట్టు వెరిఫై చేసి వ్యాలిడ్ చేసే బాధ్యత అధికారుల మీద ఉంటుంది. వాళ్ళు పోయి కూలంకషంగా పరిశీలించి వచ్చినటువంటి గీ సరైనదైతే యాక్సెప్ట్ చేసేవాళ్ళు. ఒకవేళ ఏదన్నా అనుమానం వచ్చినా, ఏదైనా క్వాలిటీ తక్కువగా ఉన్నా ట్యాంకర్ని రిజెక్ట్ చేసేవాళ్ళు. ఇది ఆనవాయితీ టీటీడీ. ఇది కొత్తగా ఇప్పుడు వచ్చి జరిగింది ఏం కాదు. సో ఇదే గీ ఇదే బోలే బాబా డైరీ ఎప్పుడు వచ్చింది? 2018లో వచ్చింది.
అప్పుడు ఎవరున్నారు? తెలుగుదేశం ప్రభుత్వమే అధికారంలో ఉంది. దాని తర్వాత గీ ట్యాంకర్లు 2024 మామూలుగా ఈ రిజెక్ట్ చేసినప్పుడు కూడా అప్పుడు ట్యాంకర్ రిజెక్ట్ చేశారు. 2019 నుంచి 24 వరకు మధ్యలో కూడా చాలా ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు. అలాగే వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా బోలేబాబా కానీ లేదంటే ప్రీమియర్ డైరీ కానీ సప్లై చేసిన కొన్ని ట్యాంకర్స్ని రిటర్న్ చేసినప్పుడు మళ్ళీ అదే ట్యాంకర్స్ని 2024లో మళ్ళీ వీళ్ళే గీకి వాడుకోవడానికి మళ్ళీ వీళ్ళు చేసింది. బోలేబాబా ఎంటర్ అయింది తెలుగుదేశం ప్రభుత్వంలో, అలాగే రిటర్న్ చేసినటువంటి ట్యాంకర్ని వాడుకునేది కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో. వాళ్ళ ప్రభుత్వంలో తప్పులు జరిగినట్టుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదిస్తూ రాజకీయంగా లబ్ధి చేకూర్చుకోవాలి, మతాల మధ్య అలాగే భక్తుల మధ్య వైషమ్యాల్ని నింపి రాజకీయంగా లబ్ధి పొందాలనే ఉద్దేశమే తప్ప ఇంకొకటి కాదు.
సరే.